మధ్యలో మొత్తాన్ని వద్దా?
రాజా వీడియో అవసరం లేదు.
వాళ్ళు పెట్టమనలేదు. ఒక నిమిషం
మాది ఉన్నదే వీడియో ఛానల్ కదా.
మధ్యలో మొత్తాన్ని తీసి.
మీడియా రోజు రోజుకి అంచనాలకు అందని విధంగా అప్డేట్ అవుతూ ఉంది. అది ఎలక్ట్రానిక్ మీడియానా, ప్రింట్ మీడియానా, యూట్యూబ్ అనేది పక్కన పెడితే మన అంచనాలకి, ఊహలకు కూడా అందనటువంటి పరిస్థితుల్లో అప్డేట్ అవుతూ ఉంది. అప్డేటు అవుతున్నటువంటి నేపథ్యాన్ని మనం అందుకోవాల్సి ఉంటుంది.
Daniel. Okay
కాలానుగుణంగా సమయస్ఫూర్తిగా చక్కటి వార్తల్ని ప్రజలకు అందించేందుకు మనం అందరం కూడా కృషి చేయాల్సి ఉంటుంది.
sir. Okay okay sir.
మీడియా రంగం అంటేనే ఫోర్త్ ఎస్టేటు. ఫోర్త్ ఎస్టేట్గా మన బాధ్యతను మనం సక్రమంగా నిర్వహించాల్సి ఉంటుంది. ఎవరు కరెక్ట్గా మాట్లాడుతున్నారు, ఎవరు నిజం మాట్లాడుతున్నారు, నిజం ఎక్కడా అని ఎత్తుకునేటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఫలానా వాళ్ళు రాసేటువంటి, ఫలానా వాళ్ళు ఉన్నటువంటి మీడియా, ఫలానా వాళ్ళు ఆర్గనైజ్ చేసేటువంటి వ్యవస్థ కరెక్ట్గా ఉంటుంది, అక్కడే మనం నిజాన్ని ఎతకగలము, అక్కడ నిజం ఉంటుంది అనేటువంటి పరిస్థితికి మనం దిక్సూచిగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
Hello, మీటింగ్లో ఉన్నాను. దానియల్, మీటింగ్లో ఉన్నాను. నేను మీటింగ్లో ఉన్నాను. అయిపోయింది, తీసుకున్నారు. Sir sir okay sir, thank you sir.
న్యూస్ అనేది ఒకప్పుడు పేపర్ మీద రాసి ఓ ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫోటో కడిగించుకొని అవన్నీ కూడా కవర్లో పెట్టి బస్సులకి ఇచ్చి పంపించేటువంటి తరం నుంచి ఫ్యాక్స్ పంపించేటువంటి నెక్స్ట్ స్టెప్ నుంచి ఈరోజు కంప్యూటర్ నుంచి టైప్ చేసి మెయిలింగ్ చేసేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు వాట్సాప్లో డైరెక్ట్గా రిలే ఇచ్చేటువంటి పరిస్థితికి మరి మనం న్యూస్ సంఘటన ఎక్కడికక్కడ సంఘటన అటువంటి సన్నివేశాలని ప్రజలకు చేరువ చేస్తున్నటువంటి వ్యవహారం ఇది. దీన్ని మరింత అభివృద్ధి చెందేటానికి చాలా అవకాశం ఉంటుంది. దీన్ని అంచెలంచెలుగా పెరుగుతున్నటువంటి ఈ క్రియలో మనం అందరం కూడా ముందుండి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ మనం మార్గదర్శులుగా ఉండాలే కానీ వేరే విధంగా మనం ఎదగకూడదని చెప్పేసి సూచిస్తూ ఐక్యత క్రమశిక్షణకి ఆర్యవైశ్య జర్నలిస్టు సంఘం కృషి చేస్తుందని చెప్పేసి ఆ పద్ధతిలో మన నడత ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక మంచి సందర్భాన్ని కలిసారు ఈరోజు మనం. ఇప్పటికైనా రాష్ట్రం మొత్తం కూడా మన ఆర్వే జర్నలిస్ట్ అంతా యూనిటీ కావడం చాలా ఆనందదాయకం. అలానే జిల్లా జిల్లా సంఘం జిల్లా కమిటీలు చేయటం కానీ, దీనివల్ల ఏమవుతుందంటే మన యొక్క సమస్యల్ని మనమే తీర్చుకునే కెపాసిటీకి వస్తాం మనం. ఏదన్నా ఆ ఆర్వే జర్నలిస్టుల్లో ఇబ్బందులు ఉన్న వ్యక్తులు వాళ్ళ యొక్క ఇబ్బందిని కనుక వ్యక్తపరిస్తే ఆ గ్రూపులో చాలామంది దానికి రియాక్ట్ అయ్యి వాళ్ళకి సహాయం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకొని మంచి మార్గంలో అవడానికి మంచి అవకాశాలు ఉన్నాయని నేను ఆశిస్తున్నాను. ఈరోజు ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి అందరూ హాజరైనందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
Video కూడా.
ఎడిటింగ్.
కానీ
సర్లే ఇంకా.
2 నిమిషాలు నిలబడి.
వెనక ఓపిక లేదు అన్న. చన్నాలు ఒకటి రెండు సార్లు ఫోన్ చేస్తే లేకపోతే ఊరికి పోతాం హైదరాబాద్.
అందుకని పై తీసేసాము, అందుకనే ఇబ్బంది ఉంటుందని పై తీసేసా.
అందరూ తీసేస్తారు. అందరూ ప్రతి బర్త్డేలకి ప్రతి కటింగ్లు తీసేస్తారు. అసలు వాడు ఏంటి దానికి ఇంకా
పిల్లలుంటే పూలు
అందరూ
నాగేశ్వరరావు.
అక్కడే ఫోటో కూడా ఉంటుంది చూడు, తీయచ్చు. రౌండ్లో కొట్టు ఫోటో కూడా ఉంటుంది, వీడియో రన్నింగ్.
అవసరం లేదు, ఏం పెట్టవద్దు, బాగా ఫోటో.
రా.
దా.
నేను కూడా చిన్నది ఎక్కువ.
పని బాగాలేదు, నువ్వు అవన్నీ నెట్టుకో.
ఏం లేదు దీంట్లో గ్రే.
నాకు
బాబా తీసే వద్దు, కాస్త తీయొద్దు.
ఇది అవును.
లోపల ఆల్రెడీ ఫ్యాక్టరీ ఉంది.